జై శ్రీరామ్. Welcome to Divine Bhakti 2.0 YouTube channel. నేను మీ విజయ్ దుర్గా ప్రసాద్. అందరికీ శుభోదయం. ఈరోజు పంచాంగం 8/జూలై/2025, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం, ఆషాఢమాసం, కృష్ణపక్షం, ఉత్తరాయణం, ప్రదోష వ్రతం. సూర్యోదయం ఉదయం 5:36, సూర్యాస్తమయం సాయంత్రం 6:39. తిథి శుక్ల త్రయోదశి రాత్రి 11:50 వరకు, తర్వాత చతుర్దశి. నక్షత్రం జ్యేష్ఠ తెల్లవారుజామున 3:23 వరకు, తర్వాత మూల నక్షత్రం. శుభ సమయములు సాయంత్రం 5:26 నుండి 6:30 వరకు. రాహుకాలం ఉదయం 3 గంటల నుండి 4:30 వరకు. యమగండం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు. పునఃప్రారంభం రాత్రి 10:48 నుండి 11:36 వరకు. వజ్రం 7:14 నుండి 9 గంటల వరకు. అమృత గడియలు సాయంత్రం 5:57 నుండి 7:41 వరకు. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.